ఓం పాలకొండ విహారాయ పాపపంక నివారిణే శివదేవస్వరూపాయ శ్రీ ప్రేమానంద సద్గురుం. ఓం brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. శ్రావణమాస మహాత్మ్యము 11వ అధ్యాయము. సనత్కుమారుడు అడుగుతున్నాడు, శ్రావణమాసములో ఆచరించాల్సిన వ్రతాల గురించి తెలిసింది. ఎంత విన్నా తనివి తీరడం లేదు. మాసాలన్నిటిలోకి శ్రావణమాసం అత్యంత ఉత్కృష్టమైనదని తెలిసింది. నా పైన దయతో శ్రావణమాసంలో వివిధ తిథుల మాహాత్మ్యాన్ని తెలియజేయండి. ఈశ్వరుడు చెప్తున్నాడు, నెలలన్నింటిలో కార్తీకం శ్రేష్టమైతే దానికంటే మాఘమాసం శ్రేష్టమైతే, మాఘం కంటే మాధవునికి ప్రీతికరమైన వైశాఖం శ్రేష్టం. శ్రావణమాసం వాటన్నిటికంటే శ్రేష్టం. విశ్వరూపుడైన నాకు 4 మాసాలు ప్రియకరమైనవే. కానీ 12 మాసాలలో శ్రావణమాసము శివరూపకరమైనది కాబట్టి నాకు అత్యంత ప్రీతికరం. శ్రావణ మాసంలో అన్ని తిథులు కూడా వ్రతాలకు ప్రధానమైనవే. అయినా వాటిలో కూడా ప్రధానమైనవి కొన్ని చెప్తాను. కొన్ని రోజులు తిథి వారం కలిసి ప్రాధాన్యతను సంచరించుకుంటాయి. వాటిలో పాడ్యమి సోమవారం కలిస్తే అత్యంత విశేషమైనది. ఆ రోజున రోటక వ్రతం అనేది ఆచరించాలి. 3.5 నెలల పాటు ఆ వ్రతం చేయడం వల్ల ఐశ్వర్య వృద్ధి కలిగి సకల అభీష్టాలు నెరవేరుతాయి. పాడ్యమి రోటక వ్రతం విధానం. శ్రావణమాస శుక్లపక్షంలో పాడ్యమి సోమవారం కలిసిన రోజున ఉదయం రోటక వ్రతం చేస్తానని కరిష్యే రోటక వ్రతం అధ్యారభ్య సురశ్రేష్ఠ కృపాంకురు జగద్గురోహో సంకల్పం చెప్పుకోవాలి. శివుని మారేడు తులసి దళాలతోనూ నల్ల కలువలు, పద్మాలు, కలహారాలు, జిల్లేడు, మాలతి మొదలైన వాటిలో ఆ ఋతువులో ఏ పువ్వులు లభ్యమైతే వాటితో ధూపదీప నైవేద్యాలతో పూజించాలి. ముఖ్యంగా 5 రొట్టెలను నైవేద్యంగా సమర్పించాలి. వాటిలో 2 బ్రాహ్మణునికి ఇచ్చి 2 వ్రతం చేసిన వారు ప్రసాదంగా స్వీకరించి నైవేద్యంగా పెట్టిన మరొకటి సత్పురుషునకు ఇవ్వాలి. పూజ అయిన తరువాత అర్ఘ్యం ఇవ్వాలి.
అరటి పండ్లు, కొబ్బరికాయ, నేరేడు, ఖర్జూరము, దోసపండు, ద్రాక్ష, దానిమ్మ మొదలైన పండ్లను ఆయా ఋతువులలో లభించే వాటిని కూడా నైవేద్యంగా సమర్పించాలి. ఇలా ఈ వ్రతము ఆచరించడం వల్ల 7 సముద్రాలతో కూడుకున్న భూమిని దానం చేసిన ఫలితం వస్తుంది. ఈ విధంగా 5 సంవత్సరాలు ప్రతి శ్రావణ మాసంలోనూ చేస్తే ఐశ్వర్యవంతులు అవుతారు. తరువాత దీనికి ఉద్యాపనం కూడా చెయ్యాలి. ఉద్యాపన సమయంలో బంగారం లేదా వెండితో చేయించిన 2 రొట్టెలు దానం చెయ్యాలి. ఉద్యాపనలో మొదటి రోజు ఉపవాసము ఉండి మరుసటి రోజు ఉదయం నేతితో మారేడు దళాలతో హోమము ఆచరించాలి. దానితో ఈ వ్రత విధానం సంపూర్ణం అవుతుంది. విధియ ఔదుంబర వ్రతపాలన. ఈ వ్రతాన్ని శ్రద్ధగా చేసేవారు పాపరహితులై ఐశ్వర్యవంతులు, పుత్రవంతులు అవుతారు. ఈ వ్రతాన్ని శ్రావణమాస శుద్ధ విధియనాడు ఉదయం సంకల్పించుకొని స్త్రీలు లేదా పురుషులు ఎవరైనా దీనిని ఆచరించవచ్చు. ఈ వ్రతానికి ఔదుంబర వృక్షాన్ని పూజించాలి. అది లభ్యం కానప్పుడు ఒక గోడపై ఔదుంబర వృక్ష చిత్రాన్ని లిఖించి 4 నామాలు చెప్పే ఈ శ్లోకంతో పూజించాలి. ఔదుంబర నమస్తుభ్యం నమస్తే హేమపుష్పక సజంతు ఫలయుక్తాయ నమో రక్తాండశాలినే. దీనికి అధిదేవతలుగా శివుని, శుక్రుని పూజించాలి. 33 పండ్లను నైవేద్యం పెట్టి అందులో 11 పండ్లను బ్రాహ్మణునకు, 11 పండ్లు దేవతకు సమర్పించి మిగిలిన 11 పండ్లను పూజ చేసిన వారు ఆహారంగా స్వీకరించాలి. ఆ రోజు భోజనం చెయ్యకూడదు. ఆ రాత్రి జాగరణ వ్రతం కూడా చెయ్యాలి. ఈ విధంగా 11 సంవత్సరాలు చేసి వ్రత సంపూర్తికి ఉద్యాపనను చెయ్యాలి. ఉద్యాపన సమయంలో ఫల పుత్ర పుష్పాలతోనున్న ఔదుంబర వృక్షాన్ని బంగారంతో చేయించి శివ శుక్ర ప్రతిమలను పూజించి ఉదయం ఔదుంబర పండ్లను, సమిదలు, పువ్వులు, నెయ్యి మొదలైన వాటితో హోమం చేసి పూజ చేయించిన బ్రాహ్మణునికి భోజనాదులతో తృప్తిపరిచి పూజించాలి. పిమ్మట వారి శక్తిని అనుసరించి 108 లేదా 10 మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. ఇలా ఈ వ్రతము ఆచరించడం వల్ల ఏ విధంగా అయితే అనేక జంతువులతో పండ్లతో వృక్షాలు ఉంటాయో అంతగా సంతానం కలిగి వంశం అభివృద్ధి చెందుతుంది. ఈ వ్రతము లక్ష్మీప్రదమైనది. ఓ సనత్కుమార, ఈ వ్రతాన్ని ఇంతవరకు ఎక్కడా ఎవరికీ చెప్పలేదు. మొదటిగా నీకే చెప్తున్నాను. సంశయం లేకుండా ఈ వ్రతాలను ఆచరించడం వల్ల చెప్పబడిన ఫలితాలు తప్పక కలుగుతాయి. శ్రీ స్కాంద పురాణంలోని ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగానున్న శ్రావణమాస మాహాత్మ్యమునందు 11వ అధ్యాయము సమాప్తము.
ఓం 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 సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.